నిన్నటితో ముగిసిపోయాయి. మీకు డీటెయిల్స్ కావాలనుకుంటే నా ఛానల్లో నేను అప్లోడ్ చేశాను అన్ని లైవ్ క్లాసెస్, మీరు అక్కడికి వెళ్ళి చూడొచ్చు. అలాగే ఈరోజు ఒక ప్రాక్టీస్ బిట్స్ తోనైతే నేను వచ్చాను. ప్రాక్టీస్ బిట్స్ అనేది మనం ప్రాక్టీస్ చేస్తేనే rrb కానీ ఎస్బీఐ కానీ ఇలాంటి వాటికి క్వశ్చన్స్ వచ్చినప్పుడు మనం ఆన్సర్ చేయగలం. కాబట్టి నేను ఈ లైవ్ అనేది చేస్తున్నాను. మీకు తెలుగులో ఎలా అర్థం చేసుకోవాలనేది కూడా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంగ్లీష్లో చదువుతూ తెలుగులో మీకైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. కాబట్టి ప్లీజ్ ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ subscribe చేసుకోండి. అలాగే మీకు తెలిసిన ఆన్సర్స్ కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. Thank you. ఇక్కడ క్వశ్చన్ చూసుకున్నట్టయితే, a computer has derived from which of the following language? ఏ లాంగ్వేజ్లో మనకి computer అనేది మనకి వర్డ్ computer అనే వర్డ్ ఏ భాషలో నుంచి వెలువడిందంటే లాటిన్ వర్డ్ నుంచి అయితే computer అనేది వర్డ్ తీసుకోబడింది. నెక్స్ట్ వచ్చేసి which of the following is known as a father of computer? Father of computer ఎవరంటే చార్లెస్ బర్గ్. చార్లెస్ బర్గ్ అనే అతనే కంప్యూటర్ని కనుగొన్నాడు. అలాగే కంప్యూటర్ని రెడీ అనేది చేశాడు. And which of the following operation is not performed by the computer? Computer తోని కానీ ఏదైనా పని అంటే ఏదైనా ఆపరేషన్ అది చేయలేదు అంటే అండర్స్టాండింగ్, మనం ఇచ్చింది అది అర్థం చేసుకోలేదు, ఎందుకంటే అది రోబోట్ కాబట్టి మనం చెప్పింది అర్థం చేసుకోలేదు. నెక్స్ట్ వచ్చేసి the brain of any computer system. Brain computer సిస్టమ్కి బ్రెయిన్ ఏదైతే ఉందో అది సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్ CPU. సిపియులోని అది స్టోరేజ్ అనేది తీసుకుంటుంది కాబట్టి మన స్టోర్ చేసుకుంటుంది మొత్తం, అందుకే దాన్ని బ్రెయిన్ ఆఫ్ computer అంటారు. బ్రెయిన్ ఆఫ్ computer అంటే CPU అని మనం డైరెక్ట్గా చెప్పేయచ్చు. నెక్స్ట్ వచ్చేసి the computer size was very large in first generation. First జనరేషన్లో మన కంప్యూటర్స్ మన కూలర్ కంటే ఇంకా పెద్దగా ఉండేవి, ఆ సైజులో ఉండేవి కంప్యూటర్. ఇప్పుడు మనం హ్యాండ్లో పట్టుకునే అంతగా డెవలప్ అయింది, కానీ డెవలప్ కానప్పుడు చాలా పెద్దగా ఉండేది ఫస్ట్ జనరేషన్లో. నెక్స్ట్ వచ్చేసి pick the one that is used for logical operations or a comparisons which as less than equal to or a greater than. Greater దెన్కి కాకుండా మధ్యలో ఆల్గరిథం అనేది ఉంటుంది కదా, అలాంటిదన్నమాట.
అర్థమెటిక్ అండ్ లాజిక్ యూనిట్లో ఇది లాజిక్ ఆపరేషన్స్ అనేది చేస్తుంది. Next the first generation of computer were based upon values. Values తోటి బేస్ అయ్యి ఫస్ట్ జనరేషన్ computer అనేది మనకి రెడీ అనేది చేశారు. నెక్స్ట్ వచ్చేసి all processing of computer is done by CPU. CPU లేకపోతే మనకి ఏం కూడా మనం ల్యాప్టాప్లో కానీ కంప్యూటర్లో కానీ ఏం చేయలేం కాబట్టి సిపియు మనం చేసింది సిపియులో మనం సేవ్ అనేది చేసుకోవచ్చు కాబట్టి సిపియు అనేది main part of the computer. Next RAM is a type of volatile memory and temporary memory, primary memory. Volatile అన్న టెంపరరీ అన్న ప్రైమరీ అన్న మొత్తం అన్నీ సేమ్ అన్నమాట. ఇవన్నీ ర్యామ్కి సంబంధించిన టైప్స్. నెక్స్ట్ వచ్చేసి for seeing the output we use monitor. మానిటర్లోనే మనం అవుట్పుట్ అనేది ఏంటిది అనేది మనం చూస్తాము. నెక్స్ట్ ఏ స్కానర్ స్కాన్స్. మనం స్కానర్ అనేది దాంట్లో మనం టెక్స్ట్ స్కాన్ చేసుకోవచ్చు, పిక్చర్స్ స్కాన్ చేసుకోవచ్చు, గ్రాఫిక్స్ స్కాన్ చేసుకోవచ్చు, మనం అన్ని స్కాన్ అనేది చేసుకోవచ్చు. కాబట్టి స్కానర్స్లో పిక్చర్స్, జియోగ్రఫిక్ అండ్ టెక్స్ట్ అనేవి అన్నిటినీ మనం స్కాన్ అనేది చేసుకోవచ్చు. Next laser printer is a type of output device. Output డివైస్ని మనం లేజర్ ప్రింటర్ అని కూడా అంటాం. నెక్స్ట్ వచ్చేసి computer program which controls the operations of the computer is called operating system. Operating సిస్టమ్ని మనం control operations of the computer అని కూడా అంటాం మనం ఆపరేటింగ్ సిస్టమ్ని. అండ్ నెక్స్ట్ వచ్చేసి which of the following directs other components of the computer to perform the tasks specified in the program instructions. Program ఇన్స్ట్రక్షన్స్లో మనకి కంట్రోల్ ప్రాసెసింగ్ యూనిట్ అనేది మేజర్ రోల్ ప్లే అనేది చేస్తుంది. కంట్రోల్ యూనిట్ని యూజ్ చేసుకొని డైరెక్ట్ కాంపోనెంట్స్ని మనం పర్ఫామ్ అనేది చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి dash are the raw facts from which dot dash is derived. Data information అనేది data or the raw fact from information is derived. Information అనేది మనం డెరివేట్ అనేది చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి which of the following are the main type of softwares. Main types of softwares చూసుకున్నట్టయితే సిస్టమ్ సాఫ్ట్వేర్ అయినా మనకి ఇంపార్టెంటే, యూటిలిటీ సాఫ్ట్వేర్ ఇంపార్టెంటే, అండ్ నెక్స్ట్ వచ్చేసి అప్లికేషన్ సాఫ్ట్వేర్ కూడా మనకి ఇంపార్టెంట్. మనం ఏదైనా అప్లై చేస్తున్నామంటే మనకు అప్లికేషన్ సాఫ్ట్వేర్ అనేది మనకి ఇంపార్టెంట్ కాబట్టి All of those అని ఇక్కడ టిక్ చేశాను. And printed copy is often called hard copy. మనం హార్డ్ కాపీని ప్రింట్ అనేది చేసుకుంటాం. నెక్స్ట్ వచ్చేసి which of the following is a collection of facts and figures. మనకి కలెక్షన్ ఆఫ్ ఫిగర్స్ అయినా ఫ్యాక్ట్స్ అయినా ఏదైనా మనం డాటాతోటి మనం కలెక్ట్ అనేది చేసుకుంటాం కాబట్టి డాటా అని ఇక్కడ నేను టిక్ అనేది చేశాను. It is type of action to be taken on the data. Processing అనేది యాక్షన్ ఆఫ్ computer. Computer మనం డేటా ఇచ్చుడుతోటి ప్రాసెసింగ్ చేస్తుంది కాబట్టి అది టైప్ ఆఫ్ యాక్షన్ అని ఇక్కడ టిక్ అనేది చేశాను. And it converts accepted instructions into main language, machine language. Input అనేది మనకి మెషిన్ లాంగ్వేజ్లోకి కన్వర్ట్ అనేది చేస్తుంది. సో ఇవి ప్రాక్టీస్ బిట్స్, ఇంకా చాలా ఉన్నాయి కానీ 20 నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. అండ్ ఏదైనా క్వశ్చన్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, లేదంటే ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేయాలని అనుకున్న కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, నేను మీకు రిప్లై అనేది ఇస్తాను. ఎనీవన్ ఏదైనా క్వశ్చన్స్? ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నిన్న మిగిలిపోయిన క్లాస్ని ఈరోజు నేను కంటిన్యూ అనేది చేస్తాను. నిన్న యాక్సిస్ డాటా, డేటా ఆపరేషన్స్ ప్రతిదీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. నెక్స్ట్ మీకు ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఈమెయిల్ గురించి అడగమని ఒక ఆయన చార్ట్ పెట్టాడు. ఈమెయిల్ గురించి చెప్పండి మేడం, అలాగే వరల్డ్ వైడ్ వెబ్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి అని ఒక ఆయన మెయిల్ చేశాడు. మెయిల్ అనేది మనకి మన ఇన్ఫర్మేషన్ని మనం డైరెక్ట్గా కాకుండా మెయిల్ చేయడం వల్ల మెయిల్ అనేది ఒక ఇంపార్టెంట్ బాక్స్ కాబట్టి మనం కంపల్సరీగా ఓపెన్ చేసి చూస్తారు. మనకి ఏదైనా ఇన్ఫర్మేషన్ మనం పాస్ చేయాలనుకున్న మెయిల్ అనేది చేస్తాం. అండ్ మెయిల్ అనేది ఈమెయిల్ ఈమెయిల్ అంటే ఎలక్ట్రానిక్ మెయిల్ అన్నమాట. ఎలక్ట్రానిక్గా మనం పంపిస్తున్నాం, మన మెసేజ్ని ఎలక్ట్రానిక్గా పాస్ చేస్తున్నాం. So it is a concept of sending electronic text messages between parties in any way analogous to mailing letters or memos predates or creation of the internet. ఇంటర్నెట్లో మనం క్రియేట్ చేసుకొని మనం దాన్ని మనం టెక్స్ట్ రూపంలో మనం ఎలక్ట్రానిక్గా పంపిస్తున్నాం, దాన్ని ఈమెయిల్ అని అంటాం. Next, the internet and internet email systems can be designated. Internet ఉంటేనే మనం మెయిల్ చేయగలం. ఇంటర్నెట్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి మనం ఈమెయిల్ అనేది పంపించగలం. And internet email may travel and be stored encrypted on may other networks and machines. మనకి ఈమెయిల్ అనేది చాలా సీక్రెట్గా మనం ఉంచుకోవచ్చు. అలాగే ఈమెయిల్స్ పంపిస్తున్నామంటే అది చాలా సేఫ్గా ఉంది, సేఫ్గా సెండ్ అవుతుంది, సేఫ్ మీరు పంపించిన వ్యక్తి మాత్రమే చూసుకోవచ్చు అన్నమాట. So and next, mobile phones, data cards and handheld games, consoles and cellular routines allow users to connect to the internet from anywhere. There is a curricular network supporting the devices technology. వేరే వాట్సాప్ నుంచి అయినా మన నార్మల్ మెసేజ్ కూడా మనం సెండ్ చేసుకోవచ్చు. కానీ ఈమెయిల్ అనేది చాలా ఎన్క్రిప్టెడ్గా అంటే ప్రైవేట్గా ఉంటుందని అర్థం. హాయ్ అండి ప్రభాస్ గారు, హాయ్ హాయ్ హాయ్. ఏదైనా క్వశ్చన్ ఉంటే అడగండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి WWW. మనం ఏదైనా మన బ్రౌజరింగ్ అంటే నెట్లో చూసినప్పుడైనా ఏదైనా మనకి అండ్ సంధ్య బ్రౌజరింగ్ చేసినప్పుడు మనకి WW dot అని వస్తుంది. అది వరల్డ్ వైడ్ వెబ్, దాని full form world wide web. The world wide web is a system of interlinked hyper text document accessed by the internet. Internet ద్వారా మనం యాక్సెస్ అనేది చేసుకోవచ్చు. అలాగే సిస్టమ్ తోటి కనెక్ట్ అయ్యి హైపర్ టెక్స్ట్ అంటే మనం ఏదైనా టెక్స్ట్ని లేదా మనం ఏదైనా సెర్చ్ చేసుకునేటప్పుడు మనం డబ్ల్యూడబ్ల్యూ డాట్ అనేది మనం యూజ్ అనేది చేస్తాం. ఇది వెబ్ పేజెస్కి, అలాగే ఇమేజెస్కి, వీడియోస్కి, other multiple media and navigate between them using hyperlinks. Hyperlinks అనేవి డబ్ల్యూడబ్ల్యూ డాట్తోనే లింక్ అయి ఉంటాయి. సిస్టంలోనైనా ఫోన్లోనైనా మనకి డబ్ల్యూడబ్ల్యూ డాట్ అనేది ఒక హైపర్ లింక్ అని గుర్తుపెట్టుకోండి. And a web browser is a software application for retrieving, presenting the travelling information resource on the world wide web. ఇది ఒక సాఫ్ట్వేర్ అప్లికేషన్. సాఫ్ట్వేర్ అప్లికేషన్ అంటే మనకి ఎలా ఉంటుందంటే మనం ప్రజెంట్గా ఏం జరుగుతుంది అనేది కూడా మనం పోస్ట్ అనేది చేసుకోవచ్చు. And an information resources is identified the uniform resource identifier and may be web page, image, video and other place of content. మనం ఏదైనా కంటెంట్ని మనం ఎందులోనైనా పెట్టాలనుకున్నా లేదంటే మనం ఏదైనా సెర్చ్ చేసుకోవాలనుకున్నా ఈ వరల్డ్ వైడ్ వెబ్ అనేది మనకి చాలా యూజ్ అనేది అవుతుంది. ఇందులో మనం యూనిఫామ్ రిసోర్స్ ఐడెంటిఫైయర్ URI అని అంటాం, URL అని కూడా అంటాం. సో URL అయినా URI అయినా సేమ్. మనకి ఏదైనా మనం ఇంటర్నెట్లో యాక్సెస్ చేయాలనుకుంటే ఈ ఇంటర్నెట్ అనేది మనం వాడుకుంటాం. And a major web browser are Windows Internet and Explorer, Apple Safari, Google and Chrome and Opera. దీనికి సంబంధించి ఇందులోనైతే ఎక్కువగా మనం చూస్తాం. అండ్ ఇంటర్నెట్ యాక్సెస్ అనేది మనం common methods of home access include dial-up and landline, bordered WiFi and satellite and technology, 5G cell phones. మనకి 5G cell ఫోన్స్లో కూడా మనం ఇంటర్నెట్ అనేది యాక్సెస్ అనేది చేసుకోవచ్చు. Next computer virus. Computer virus అనేది CD, DVD and USB ఇలాంటి వాటిలో నుంచి మనకి వైరస్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. A computer virus is a computer program that can copy itself and infect a computer. కంప్యూటర్లో మనకి సంబంధించిన ఏదైనా ఫైల్స్ కానీ ఏదైనా మనకి వేరే వాళ్ళు మన పర్మిషన్ లేకుండా తీసుకున్నా లేదంటే కాపీ చేసుకున్నా మనకి ఈ వైరస్ అనేది వస్తుంది అన్నమాట. A virus can spread from one computer to another. ఒక computer నుండి ఇంకొక కంప్యూటర్కి కూడా అటాక్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. For instance, because users sent it's over a network or the internet or carried it on removable medium. మనకి రిమూవబుల్ అంటే మనకి యూఎస్బి కానీ లేదంటే డివిడి కానీ లేకపోతే చార్జర్ అలాంటివి మనం వేరే వాళ్ళది మనం యూజ్ చేసినప్పుడు వైరస్ అనేది స్ప్రెడ్ చేయడానికి అంటే కావడానికి అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది. And next, any questions? Question ఏదైనా అడగాలనుకుంటే అడగండి. హిందీ టైపింగ్ ఎలా చేయాలి? హిందీ టైపింగ్ అనేది మనకి సిస్టంలో సెట్టింగ్స్, లాంగ్వేజ్ సెట్టింగ్ అని ఉంటుంది. లాంగ్వేజ్ సెట్టింగ్స్లోకి వెళ్ళి మనం హిందీ అని చూజ్ చేసుకోవాలి. అది ఒకవేళ లేకుంటే మనం హిందీ అనే దాన్ని ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. లాంగ్వేజ్ని ఇన్స్టాల్ చేసుకుంటే హిందీ టైపింగ్ అనేది వస్తుంది. ఓకేనా ప్రభాస్ గారు? రవితేజ గారు హాయ్ మిస్, హాయ్ అండి, హలో, చెప్పండి question. Okay, any question? Anyone? Windows 11 new version ఎలా ఉంది? సారీ అండి, దాని గురించి నాకేం తెలియదు. ఎంఎస్ యాక్సెస్ వల్ల యూజెస్ చెప్పండి. ఎంఎస్ యాక్సెస్ వల్ల యూజెస్ ఏంటంటే మనకి స్పీడ్గా మనం ఎంఎస్ని యాక్సెస్ అనేది చేసుకోవచ్చు. అలాగే అందులో చాలా ఫీచర్స్ అనేవి ఉంటాయి. సో మనం తొందరగా యాక్సెస్ అనేది చేసుకోవచ్చు. ఈ ఎంఎస్ యాక్సెస్ గురించి నేను ప్రీవియస్ క్లాస్లో చెప్పాను, అక్కడికి వెళ్ళి ఆ వీడియోని చూడండి. నెక్స్ట్ ఏమైనా క్వశ్చన్స్?
Anyone, any questions? ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ subscribe చేసుకోండి. Anyone, any questions? And thank you for watching. ఇలాంటి మరిన్ని updates కోసం నా ఛానల్ని subscribe చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే ఫ్రీ jobs ఇన్ఫర్మేషన్ కూడా నా ఛానల్లో ప్రొవైడ్ చేస్తున్నాను కాబట్టి jobs కోసం కూడా నా ఛానల్ని subscribe చేసుకోండి. And thank you. I'm leaving.